ఇప్పుడు తమ్ముడు ఒకటి చదివిచ్చాడు, ఒక్కడే దేవుడని తెలుసుకోమని చెప్తున్నారు. ఏమంటున్నారు? ఒక్కడే దేవుడని తెలుసుకోమంటున్నారు. చాలామంది ఏమంటున్నారంటే దైవత్వము దైవత్వము, యేసు ప్రభువారికి కూడా దైవత్వం ఉంది, అందరికీ దైవత్వం ఉంది అంటున్నారు. ఎందుకు దైవత్వం అంటే ఏమిటి అసలు? ఎందుకు వాస్తవానికి సింపుల్లో మూడు ముక్కల్లోనే. ఎందుకంటే పొద్దునే మనం ఇక్కడ మనం టిఫిన్ కూడా చేయలేదు కదా, మధ్యాహ్నం చేయలేదు, ఎప్పుడో లేట్గా చేస్తాం కనుక మీకు ఎక్కువసేపు కూడా ఉంచుకోకుండా త్వరగా విడిచిపెట్టేస్తాను. దైవత్వం గురించి మూడు స్టెప్పుల్లో లాగించేద్దాం. మూడు స్టెప్పుల్లో లాగిద్దాం. దైవత్వము అనేటువంటి చాలామంది అడుగుతున్నారు, యేసు ప్రభు వారికి కూడా దైవత్వము ఉన్నది అంటున్నారు. నిజంగా ఉందా? ఇప్పుడు నేను బయటికి వెళ్ళి ఆ తమ్ముడు చెప్తుంటే కొంచెం చిన్న పని ఉండి వెళితే పైన చూశా, అసలు చంద్రుడు ఉన్నాడండి, పట్టపగల్లాగా సూర్యుడిలా కనిపిస్తున్నాడు. యేసు ప్రభు చంద్రుడు లాంటి వాడు. యేసు ప్రభు వారు మరి యెహోవా దేవుడు. కీర్తన గ్రంథం అమ్మ ఐబిటి ఎనభై నాలుగో కీర్తన పదకొండో శరణం అనుకుని చదువు ఒకసారి. చాలామంది ఇక్కడ కీర్తన గ్రంథాలని అధ్యాయాలు అంటున్నారు. అధ్యాయాలు అంటే నాకు కోపం వస్తుంది. అధ్యాయాలు కదా అవి, కీర్తనలు, పాటలు కనుక వచనాలు అంటున్నారు. వచనాలు కాదు, శరణాలు అనాలి. తర్వాత ఇక్కడ ప్రార్థన చేయిస్తున్నారు వాక్య పరిచర్య చేసే నిమిత్తం. అతను చేసింది ప్రార్థన ఏమిటి? చెప్పబోయేవారు చక్కగా చెప్పాలి, వివరణాత్మకంగా ఉండాలి అని చెప్తున్నాడు. అవునా? అది కాదని నువ్వు వచ్చి మళ్ళీ ప్రార్థన అంటున్నావు, నాలుగు మాట చెప్పి మళ్ళీ ప్రార్థన అంటున్నావు. ఏంటి అసలు? అంటే దేవుడికి నీ పద్దాక నీకు ముందు వెనక ఎంట కూర్చున్నాడా? అతను చేశాడుగా. చాలామంది ప్రార్థన చేస్తుంటే అయ్యా విడుదల చేయంటే విడుదల చేయ పక్కన ఉండాలంటారు. మన పెందుకొస్తుంది అన్నట్లుగా కక్కిచ్చు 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 అంటారు పక్కన ఉన్నవాడు. చెయ్యి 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 అంటూ ఉంటారు. ఆయన అడిగింది ఏంటయ్యా? దేవుణ్ణి చెప్పేది నువ్వే, నీ గురించి ప్రార్థన చేశాడు అతను. ఏమని? చక్కగా అన్ని మాటలు మీ మాటలు చక్కగా తెలుపుకున్నట్లుగా చేయాలని ఆయన చేశాడు. మళ్ళీ వచ్చి నువ్వు చేసి నువ్వు అక్కడ చేసుకో. గనక చూడండి, టయాన్ని చక్కగా ఉపయోగించుకోండి. మూడు ముక్కలు అన్నాం కదా. దైవత్వం గురించి చూడండి ఏం చెప్తున్నాడు. దైవత్వం ఏంటంటే దేవుని స్వభావము. దైవత్వం అంటే ఒకటి దేవుని స్వభావము, రెండోది దేవుని తత్వము. దేవుని తత్వము ఈ ఎక్కడున్నా ఎందుకు? నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఆరవ వచనం చదువుదాం. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు? దేవుని స్వభావము, రెండవది దేవుని తత్వము. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం ఆరవ వచనం చదువుదాం.
అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా.
అతని ఎదుట యెహోవా దేవుని తత్వం గురించి ఇక్కడ రాస్తున్నాడు. ఎలా రాస్తున్నాడు? మోషే గారు ఒకసారి పలకల మీద దేవుడు రాస్తే తెచ్చుకున్నాడు. ఈ లోపు కింద ఏదో జరిగిపోతే అవి పడేశాడు, మొక్కలు అయిపోయింది, బూడిద అయిపోయింది, ఎన్నో రకాలు అయిపోయింది, తెప్పలు అయిపోయినాయి. తర్వాత దేవుడు కనికరముతో మళ్ళీ ఏమనంటే మోషే గారితో ఆ అధ్యాయం పైకి వెళితే ఉంటుంది, అబ్బాయి నువ్వు ఈసారి రెండు పలకలు చెక్కుని రేపు ఉదయాన్నే ఇక్కడికి రా పైకి. వచ్చేటప్పుడు ఈ కొండ మీద గొర్రెలు కానీ మనుషులు కానీ తిరగకూడదు, తిరిగారా కథమే, ఎవడిక్కడ రాకూడదు, నువ్వు అక్కడే రావాలి. ఎప్పుడు రావాలి? రేపు పొద్దున్న రావాలి. ఈ లోపు నువ్వేం చేయాలి? పలకలు చెక్కుకో, నువ్వు చేసిన పనికి పలకలు చెక్కుకో. వెళ్ళాడు పైకి. వెళ్ళిన తర్వాత తండ్రైన దేవుని యొక్క గుణలక్షణములు, తత్వము, స్వభావము ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? ఆయనకి ఏమున్నాయి ఇందుకు?
కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల
కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృప, ఆ దేవుడైన యెహోవా.
సత్యములు గల దేవుడైన యెహోవా.
దేవుని తత్వం, దేవుడైన యెహోవా తత్వం ఏమై ఉన్నది? ఇవి ఇవి ఈ ఎవరిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? ఎందుకు ఎవరిలో ఉండాలని కోరుకుంటున్నాడు? మరొక మాట ఈయన గురించి తెలుసుకుందాం. ఈ మాట చెప్పే ముందు మరో మాటకి వెళ్ళాలి మనం, అది విడిచిపెట్టేసాను. ఎనభై నాలుగవ కీర్తన పదకొండు చదివిరమ్మ. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ చరణం చదువుకుందాం.
దేవుడైన యెహోవా దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు.
తీసామమ్మా. దేవుడైన యెహోవా సూర్యుడును, దేవుడు ఏమై ఉన్నాడు? సూర్యుడును కేడమునై ఉన్నాడు. ఇప్పుడు ఈ రాత్రి పోతే సూర్యుడు బగబగవా వస్తాడు.
యెహోవా
ఇప్పుడు ఎవరున్నారు పైకి వెళితే చూస్తే చంద్రుడు ఉన్నాడు. దేవుడు అంటే అసలు ఏమిటని అర్థము ప్రభాకర్ గారు చెప్తుంటే నా ఒళ్ళు మండిపోతుంది. ఎందుకో తెలుసా? ఇది దైవప్రేరణతో రాయబడిందే నిజమే, కానీ తర్జుమాలు మాత్రం ఆయన చెప్పినట్టుగా నూటికి నూరు శాతం చాలా గలిబిలి జరిగిపోయింది. నేను ఎప్పుడో బైబిల్ చరిత్ర పుస్తకం చదివాను. అది చదివిన తర్వాత ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. అది చదవడం వరకే, చెప్తే అసలు ఎక్కదు. అందుకే ప్రభాకర్ గారు చాలా విషయాలు చెప్తున్నాడు కానీ అది చేదు. అందుకే ఆయన గారు కొంచెం తేనెలో ముంచి ఇలా అందిస్తే బాగుండు, కానీ ఆయన తేనెలో ముంచేటువంటి స్వభావం కాదు నాకులాగా. ఆయన వ్యక్తిత్వం వేరు, నా వ్యక్తిత్వం వేరు. కనుక మంచి అమూల్యమైన విషయాలే. కనుక తండ్రి అయినటువంటి దేవుడు ఏమై ఉన్నాడంటే అర్థం ఏమై ఉన్నది? యూరప్ ఖండంలో మనకు తెలుసు, జర్మనీలో మరి మార్టిన్ లూథర్ గారు తర్జుమా చేశాడు, చాలా బాగా చేశాడని చరిత్ర చెబుతుంది.
అతను చేసిన దాన్ని ఆ యూరోప్ల ఖండంలో ఆ జర్మనీ వారు చక్కగా చదువుకోవచ్చు కదా, కానీ మరొకళ్ళు వేసాడు, నేను చేస్తానని వాడు చేశాడు. ఈడు చేసింది, వాడు చేసింది, వాడు చూస్తుంది, వీడు చూసింది, ఈ రెండు చూసుకుంటూ అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, ఇద్దరు కొట్టుకుంటున్నారు అక్కడ మనుషులు అందరూ, విశ్వాసులు అందరూ. ఇంగ్లీష్లో కూడా అదే జరిగింది. ఇంగ్లీష్లో కూడా ఒక అతను చేశాడు కదా కష్టపడి, అది కొనసాగించుకోవచ్చు కదా, మరొకడు చేశాడు. ఇప్పుడు ఇద్దరు తాగారా, మరి మూడో వాడు వచ్చాడు, మూడో వాడు తాగాడా, ఇంక చాలామంది వెళ్ళిపోయారు. ఎన్ని తర్జుమాలు అన్నగారు మధ్యాహ్నం తీసుకొచ్చాడు మన ఆర్సెమ్మ వారు తర్జుమా పట్టుకొచ్చారు. నిజంగానే గాలి బాలి గారని ఆయన చేశాడు తర్జుమా. ఆయన చాలా భాషలు వచ్చు, గుంటూరులో ఉంటారు, చూడాలని ఆశపడుతున్నాను చనిపోయేలోపు, ఎందుకంటే అంత బాగా చేశాడు. కొన్ని యోహాను సువార్త ఒకటో అధ్యాయం బాగా చేయలే, అది కుదరలే ఆయనకి, కుదిరిని చూసుకోవాలి. కనుక తండ్రి అయినటువంటి దేవుడు ఏమై ఉన్నా అంటే సూర్యుడై ఉన్నాడు, ఇక్కడ రాయబడి ఉన్నది. అసలు తర్జుమా చేసినటువంటి వారిలో, తెలుగులో తర్జుమా చేసిన వారు టిప్పు సుల్తాన్ దగ్గర ఒకడు ఉన్నాడు, ఉత్తరాలు రాసేవాడు. ఆ దేశానికి ఈ దేశానికి కొన్ని భాషలు వచ్చిన వాడు ఉన్నాడు. వాడు మారుమనసు పొంది బాప్తిసం పొందుకున్న తర్వాత వాడు ప్రభువుని నమ్ముకున్నాడు. తర్వాత అతనికి అప్పచెప్పారు మనవాళ్ళు. కానీ అతనికి బాగా సంస్కృతం వచ్చు. ఇప్పుడు ఇదే తిప్పలు వచ్చింది. అద్వితీయ దేవుడు అని రాశారు. అద్వితీయ, అసలు అద్వితీయ దేవుడు అంటే ఒకే ఒక్కడని అర్థం, అది సింగులర్, ఓన్లీ వన్ అని వచ్చింది. అలా కాకోకుండా అలా కాకోకుండా మరి అబ్రహాము కుమారుడు గురించి తెలియజేస్తూ ఆది కాండమునందు నీకున్నటువంటి ఏకైక కుమారుడు ఒకగాని ఒక కొడుకు అంటాడు. బలిచ్చే కార్యక్రమంలో ఎంత బాగా చేశారు చూసా, ఒక్కగానొక కొడుకు. అలాగే కీర్తన గ్రంథాలు కూడా అరవై ఎనిమిదో కీర్తన ఆరో శరణంలో కూడా ఉంటుంది. ఏమని ఉంటుంది తెలుసా? ఏమని ఉంటుంది? ఏకాంగులను సంసారులుగా చేయమని రాయబడి. ఏకాంగులంటే ఒక్కొక్కరు, ఇద్దరు ఆడ మగ ఇద్దరిని కూడా వేరు వేరు చోట ఉన్న వారిని ఒక చోట తీసుకొచ్చి అయ్యగారు ఏ విధంగా జతపరుస్తారో అంత క్రితం వాళ్ళిద్దరు కూడా ఏకాంగులు, ఒంటరిగా ఒంటరిగా. కనుక అనేక చోట్ల కూడా రాశారు చక్కగా. ఏమని? నీ ఒక్కగానొక కుమారుడు అని తర్జుమా జరిగింది. అలా జరిగితే ఇన్ని తిప్పులున్నాయి కాదు మనకు. కనుక వాళ్ళు ఎందుకు చేసి ఉన్నారంటే అన్నట్లయితే వారి బుర్ర నిండా కూడా ఈ సంస్కృత సాహిత్యం ఉండిపోయింది. తెలుగు సాహిత్యం తగ్గించారు, ఈ సంస్కృత సాహిత్యాన్ని పదాలు ఎంత దూరం తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు మనం ట్రైన్లో దిగాం మేము ప్రొద్దున, దాన్ని తెలుగులో చెప్పు నువ్వు చూద్దాం, ఇంత పొడవు ఉంటుంది, చెప్పగలవా? కనుక ట్రైన్ అయినా చక్కగా ఒక చిన్న పదాన్ని ఉపయోగించుకుంటున్నా. తర్జుమాదారులు కూడా చాలా తిప్పలపడి పాపము వాళ్ళు చేయాల్సింది చేశారు.
తర్వాత కాల కాలంలో మనం కూడా చేసుకోవచ్చు, ఆ ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నారు. తర్జుమాదారులు చేసేటువంటి పరిస్థితులకు ఈనాడు మనం అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నాం. కనుక చూడండి, దేవుడి గురించి మనం తెలుసుకుంటున్నాం. దేవుడు ఏంటంటే దానికి ఏమని చెప్తున్నారంటే, అర్థం ఏం చెప్తున్నారంటే స్వయం ప్రకాశ యోగ్యుడు అని చెప్తున్నారు, సర్వప్రకాశుడు అని చెప్తున్నారు. ఇప్పుడు యెహోవాను సూర్యుడని ఇక్కడ రాయబడి ఉన్నది. సూర్యుడికి స్వయం ప్రకాశ శక్తి ఉంది. ఆయన అంతటగా ఆయనే చక్కగా బగబగా బగబగా మండుతూ ఉదయాన్ని ఇలాగ వచ్చేస్తున్నాడు, అస్తమవుతున్నాడు, తర్వాత రేపు ఉదయాన్నే ఇలాగ వచ్చేస్తున్నాడు. కంటిన్యూస్గా ఇతనికి వెలుగు, ఇతనికి ఎవరు అవసరంలా, అతనంతకే అతనికి వస్తున్నది. కానీ చంద్రుడు ఉన్నాడు, భూమికి ఉపగ్రహం చంద్రుడు, ఇతగానికి మాత్రము ఏ ప్రకాశము లేదు. ఇప్పుడు బయటికి వెళ్తే వెలుగుతున్నాడు కదా అనుకోవచ్చు, కానీ సూర్యరశ్మి అతని మీద పడగా మన చక్కగా పున్నమి వెన్నెల కనిపిస్తుంది. పున్నమి వెన్నెల ఇప్పటి నుంచి రేపటి నుంచి కొంచెం కొంచెం తగ్గుకుంటా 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 వెళ్ళిపోతాడు. ఆఖరికి అంతా కూడా చీకటి వస్తుంది, దాన్ని అమావాస్య అంటాం. ఆ తెల్లారి నుంచి సన్నగా వెలుతురు కనిపిస్తుంది, దాన్ని నెలపొడుపు అంటారు. రోజుకి కొంచెం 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 పెరుక్కుంటా పెరుక్కుంటా ఇవన్నీ కూడా ఆ సూర్యుడు అతని మీద ప్రకాశించగా అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఏమీ లేదు, తండ్రి అయిన దేవుడు ప్రతిదీ ఇచ్చి ఉన్నాడు. చివరిగా ఫైనల్గా ఆయనకి ఏమి ఇచ్చి ఉన్నాడంటే మెస్సయ్య అనేటువంటి పెద్ద పదవి ఇచ్చి ఉన్నాడు. అక్కడ కూర్చోబెట్టి అది మించిన పదవి మరొకటి లేదు ఇక. విన్నారా? ఆయనకు ఉన్నటువంటి ఏంటంటే దేవుడిచ్చినది ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసేటువంటి ఆ త్యాగఫలాలకు ప్రతిగా దేవుడు అతనికి మెస్సయ్యగా అనుగ్రహించి ఉన్నాడు. కనుక ఈ చంద్రుడికి ఏ విధంగా అయితే స్వయం ప్రకాశ శక్తి లేదో, సూర్యుడికి మాత్రమే స్వయం ప్రకాశ శక్తి ఉన్నది. అందుకంటున్నారు దేవుని ఏమంటున్నారంటే స్వయం ప్రకాశ యోగ్యుడు అని చెప్తున్నారు, సర్వప్రకాశితుడు అని చెప్తున్నారు. సర్వప్రకాశితుడు అంటే సర్వప్రకాశితుడు అంటే యెషయా గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనంలో ఉంటుంది. ఆయన మరి ఇజ్రాయేల్ వంశావళులకు అందరు కూడా వెలుగై ఉన్నాడనియు. తర్వాత మనకి మన పత్రికలో పోయినట్లయితే ఒకటో యోహాను పత్రికలో కూడా ఉంటుంది, తర్వాత ఆ యాకోబు పత్రికలో ఉంటుంది. ఇవన్నీ కూడా దేవుని గుర్చినటువంటి గుణలక్షణాలు ఇక్కడ ప్రకాశిస్తూ ఉంటాయి. గనక దేవుడు స్వయంగా అవన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఇస్తేనే అవన్నీ ఆయనకి అనుగ్రహించబడ్డాయి. ఆయనందరూ ఆయనే చెప్పుకున్నాడు ఏమని, నా అంతట నేనేమి చేయలేను, ఏమి చేయలేను, నేను చేస్తున్నది ప్రతిది కూడా దేవుడైన యెహోవా నాకు ఇచ్చినటువంటి అనుగ్రహమే చెప్పాడు ఆయన. కానీ వీళ్ళు ఏమని చెప్తున్నారని ఇప్పుడు మనలో ముగ్గురు ఉన్నారంటున్నారు. యెహ మరి ఆది కాండంలో ఒకటో అధ్యాయము ఇరవై ఆరులో అక్కడ మనని ఉంది కదా, మనం కనపడతాం చాలేక ఎర్రచీర కట్టుకునే నా పెళ్ళమే అన్నాడు అంటే ఒకడు. అట్లాగే ఈ మత శాఖలో కానీ ఇతరులు కానీ అనేకులు ఏం చెప్పుకుంటున్నారంటే మన అని కనపడితే చాలేక. ఇప్పుడు సంఘం అంటే ఏంటి నిర్వచనం? మనమే సంఘము. మనమంటే బహువచనం, ఒకటి తర్వాత రెండోది నుంచి బిగిన్ అవుతూ ఉన్నది. మరి ఇక్కడ చెప్పరే. మరొకడు ఏమంటాడంటే దేవుడు అనేది బహువచనం అంటాడు. ఆయన ఏకైక దేవుడు అని చెప్తున్నాడు. ఆయన నా తప్ప వేరొక దేవుడు లేడని చెప్తున్నాడు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే లేదు లేదు, మనలో ముగ్గురున్నట్లుగా ఈ ముగ్గురికైనా పరిమితం చేశారు వీళ్ళు. చూడండి, నిర్గమకాండములో ముప్పై నాలుగో అధ్యాయం ఆరో వచనం మనం చదువుకున్నాం. ఇప్పుడు దినవృత్తాల గ్రంథము రెండో దినవృత్తాంతములు ముప్పై అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని చదువుకుందాం. రెండో దినవృత్తాంత గ్రంథము ముప్పై అధ్యాయము తొమ్మిదో వాక్యం. అమ్మ ఐబీటీ చదువు. ఆ నీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షుడు.
కటాక్షములు.
ఇది ఆయన తత్వము. దేవుని తత్వము ఏమై ఉన్నది? దేవుని స్వభావం ఏమై ఉన్నది? కరుణా కటాక్షము తత్వం అయి ఉన్నది. ఆ పైన మనం చదువుకున్నాం నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయంలో ఆరో వచనంలో చాలా చదివాము, లిస్టే చదివాం. అదే దేవుని తత్వం. ఈ రెండు తత్వాలు ఎవరిలో ఉన్నాయంట? ఎవరిలో ఉన్నాయి? యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగు చదువుకుందాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగు వచ్చింది చదువుదాం త్వరగా.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఆ వాక్యము శరీరధారి అయి
తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
దేవుని తత్వము ప్రభువైన యేసుక్రీస్తులో తండ్రైన దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. అదే తెలియజేస్తున్నాడు. కనుక దేవుని యొక్క తత్వము క్రీస్తులో ఉన్నది. ఈ యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగు ప్రకారం చూసినట్లయితే, తర్వాత ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనము, ఒకటో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం పద పద పదకొండవ అధ్యాయము ఐదవ వచనం చూసినట్లయితే ఇక్కడ దేవుని పోలికను రాయబడుతుంది ఈ రెండు ఆధారాలతో. విన్నారా? ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనము, ఒకటో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఐదవ వచనంలో ఈ రెండిట్లో కూడా దేవుని పోలికను రాయబడి ఉంది. దేవుని పోలిక అంటే మన పైన చదువుకున్నాం కదా, దేవుని తత్వము. దేవుడు ఎవరికి కనిపించడయ్యా? ఎవరికి కనిపించడు. రేపు అవకాశం ఉంటే చాలా మంది ఒక లిస్టు దేవునికి యేసుప్రభు వారికి అది చదువుతాను రేపు. కనుక దేవుని యొక్క స్వభావాలు, లక్షణాలు ఇవన్నీ కూడా ఏమై ఉన్నాయంటే ఎందులో కనిపిస్తున్నాయి. దేవుడు ఎన్నడూ కూడా భూమి మీదకి రాలేదు. జ్ఞానన్న గారు చెప్పారు, అదే నిజం. కనుక చూడండి, మరి మాట చెప్తున్నాను. కనుక దేవుని యొక్క తత్వము, దేవుని యొక్క గుణలక్షణములు క్రీస్తులో అలాగ ఉన్నాయి. చివరిగా మూడో ముక్క అన్నాను కదా, తర్వాత దేవుని యొక్క తత్వము సంఘంలో కూడా కనిపించాలి. దేవుని యొక్క తత్వము, దైవత్వము సంఘం ద్వారా కనిపించాలి. సంఘం అంటే ఎందుకు? ఎందుకు నాలుగు గోడలు, ఒక బోర్డా. చాలామంది ఇక్కడ చర్చికి వెళ్తున్నానని అంటారు. చర్చికి అంటే నాలుగు గోడలు కట్టి ఒక ఒక బోర్డు తగిలిస్తే చర్చి అంటారు. చర్చి అంటే నువ్వు నేనే. ఏం చెప్పాలి అక్కడికి? కూడుకుని అది ఎన్ని తిప్పలంటే క్రీస్తు సంఘం వాళ్ళకి చాలా తిప్పలు. మేమేం రాసాం తెలుసా? క్రీస్తు సంఘము కూడుకొను స్థలము.
అసలు అది అసలు ఏం ఒక అతను చూసైతే సంఘం అన్నారు, ఇక్కడ ఏం సంఘం లేదే, బొమ్మలు లేవు గింగమలు లేవే అంటున్నారు. క్రీస్తు సంఘము కూడుకున్న స్థలం అంటే ఎవడన్నా వస్తాడా? నేను పదిహేను సంవత్సరాలు చేస్తున్నాను సువార్తికుడిగా. ఒకప్పుడు నలభై మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది ఉండేది తెలుసా? పదిహేను మంది వాళ్ళు లేరు. మొన్న ఆరుగురు వచ్చారండి. ఇక మేము ఏం బ్రతికేది, ఏం చచ్చేది. ఒక అతను అంటున్నాడు, పోలీసు అని వచ్చి సుందర గారి బ్యాచ్ అతను, ఏంటి ఇన్నాళ్ళని చేస్తున్నావు ఇంతమంది అని అంటున్నాడు. ఏం చేయను, నేనేం చేయనయ్యా? ఇప్పుడు జాన్ గారు ఇక్కడ ఏర్పాట్లు చేశాడు, ఈ పట్టణం వాళ్ళు ఉపయోగించుకోవాలి, తర్వాత ఈ జిల్లా వాళ్ళు ఉపయోగించుకోవాలి. ఎక్కడ మహారాష్ట్ర నుంచి వచ్చినట్టున్నాడు ఒక అతను, హిందీలో పాట పాడాడు, తెలుగులో పాడితే బాగుండు, మనకి హిందీ రాదు కదా. కనుక వీళ్ళందరూ ఉపయోగించుకోవాలి. ఈ సాక్షార్థమే చేస్తున్నారు ఇక్కడ. కొంత ఈ ఇజ్రాయెల్ చరిత్రలో చూస్తే యుద్ధాలకు పోయేవాళ్ళు, యుద్ధాలకు పోతే యుద్ధ భూములకు వెళ్ళినాడేమో ఓ తెగేసుకొచ్చేవాడు, ఇక్కడ అక్కడ తెగేసుకొచ్చేవాడికి నిప్పులు పప్పులు ఏ చేసేవాడు. ఆ గట్టు మీద ఒకడు కూర్చునేవాడు కాపలాదారుడు, ఆడికి కూడా అదే వాట, తెగ్గొట్టుకున్నాడికి అదే వాట, కూర్చున్నవాడికి అదే వాట. అట్లాగే వీళ్ళందరూ కూర్చున్నారు, రేపు ఉపయోగిస్తారో లేదో తెలియదు, వాళ్ళకి అదే వాట. జానగారు ఇంత చెంచుకు చెప్పుకున్నా ఆయనకి అదే వాట. ఆయనకి ఎక్క ఇంకా మీ పెద్దది ఏమీ ఎయిరెక్క, ఇది తీసుకోమని చెప్పి, ఈయన చేసావు కదా ఇది తీసుకోమని చెప్పరు, ప్రభాకర్ గారు ఇది తీసుకోమని చెప్పరు, అందరికీ సమానమే ప్రభు దగ్గర. అక్కడ కూడా సమానంగా కింద కాళ్ళు మాత్రం ఎగుడు దిగుడు కనిపిస్తే కానీ తల మాత్రం పరలోకం ఎప్పుడు సమానంగా అలా కూర్చోవాలి. ఒకడేమంటాడు అసలు వెళ్ళిపోయాడు కొంతమంది అంటున్నాడు, ఎక్కడ వెళ్ళేది, ఎక్కడ వెళ్ళేది, ఎవడు వెళ్తాడు అసలు, ఎవడు వెళ్ళే పని లేదు ఇప్పుడు. ప్రభువారు రావాలి, వెళ్ళాలి మనము. కనుక సంఘం అంటే ఏమిటంటే మనమే సంఘమై ఉన్నాం అనగా బాప్తిసాలు పొందుకున్నవారు సంఘమై ఉంటున్నారు. వారు ప్రతి సండే కూడుకోవాలి, ముఖ్యంగా ప్రభరాత్రి భోజనం స్వీకరించాలి, తప్పప్పులు దేవుడి దగ్గర ఒప్పుకోవాలి, లంపకాలు వేసుకోవాలి, ఒప్పుకోవాలి, అన్నీ చేయాలి, మరలా చేయకూడదు. ఒప్పుకుని మళ్ళీ చేసి వచ్చావు, వేసుకున్న బట్టలు మురికైపోయి చెప్పి ఉతుక్కుంటాం కాదు ఇక్కడ. కనుక చాలా తెలివిగా బ్రతకాలి భూమి మీద. కనుక ప్రభువారు ఏమంటున్నారంటే సంఘములు కూడా దైవత్వము వెళ్ళాలి, తర్వాత దేవుడి తత్వం కొనసాగాలి. అమ్మ అయిపోయి చూడు, కొలసి రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వాక్యం చదవమ్మా. కొలసి రాసిన పత్రిక
ఏలయనగా ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరంగా క్రీస్తునందు నివసించుచున్నది.
పాపం పొద్దున పొద్దున చదివి చదివి పాపం మా పాప అయిపోయింది. కొలసి రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వాక్యం చదువుదాం.
ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరంగా క్రీస్తునందు నివసించుచున్నది.
చూడండి, ఇప్పుడు దేవత్వం ఎక్కడ నివసిస్తుంది అంటున్నాడు ప్రభువారు ఈ ఈ గ్రంథం ద్వారా? క్రీస్తునందు. క్రీస్తునందులంటే సంఘానికి శిరస ఎవరు? నువ్వా నేనా? గనుక వాళ్ళు ఏం చెప్పారంటే, పెద్దలు ఏం చెప్పారంటే, పౌలు గారు చెప్పాడు, ఒరే బాబు మా పేరును మేము సంఘాన్ని కట్టలేదు, మేము రక్తం చిందించని చెప్పారు. చెప్పినా కానీ నువ్వు కావాల్సిందే, నువ్వు కావాల్సిందే, నువ్వు ఉండాల్సిందే. ముంచేది సంఘమే, ఈ లూథరన్ సంఘమే, సిఎస్ఐ కూడా సంఘమే అనకూడదు, ఇక్కడ ఉన్నాం కదా.
కనుక చూడండి, దేవత్వము తర్వాత దేవుని యొక్క తత్వము మరి సంఘము ద్వారా కూడా ప్రకాశించాలి. దేవుడు ప్రకాశిస్తున్నాడు కదా, స్వయం ప్రకాశితుడు కదా, సర్వప్రకాశితుడు కదా, అవన్నీ నీకు ఇస్తున్నాడు ఆయన. అక్కడుండి అక్కడుండి క్రీస్తు ద్వారా ఇవన్నీ మనకి. గనక చూడండి, సంగము ద్వారా వెళ్ళాలని ప్రభు చెప్తున్నాడు. ఇదే కొలొస్సీ పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వాక్యం చదువుదాం. ఒకటి పద్దెనిమిది ఒకటి పద్దెనిమిదిలో ఏమంటున్నాడు?
సంఘము సంఘము అను శరీరమునకు అను శరీరమునకు ఆయనే శిరస్సు.
సంఘము అను శరీరమును ఆ
ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది నుండి మృతుల నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను.
చూడండి, ఇక్కడ కూడా తెలియజేస్తున్నాడు దేవుని యొక్క దైవత్వము, దేవుని యొక్క తత్వము సంఘం ద్వారా కూడా మరి అనుగ్రహిస్తారు. సంఘం అంటే మీరు మేమే, బాప్తిసం పొందుకున్న వారు సంఘము. కనుక దైవత్వము యేసు ప్రభు ఉందని తెలియజేస్తున్నారు. ప్రభువారు ఏం చెప్తున్నారంటే, తండ్రి దేవుడు ఏం చెప్తున్నాడంటే, దైవత్వము దేవుని తత్వము క్రీస్తు ద్వారా అనుగ్రహించబడింది. అదే క్రీస్తు మరణం చెంది లేచిన తర్వాత సంఘం ద్వారా కూడా, అనగా మనకు కూడా అది వర్తించేట్లుగా ప్రభువారు తెలియజేస్తున్నాడు. మరోటి ఏం చెప్తున్నారు చూసారా? ఈ కొలసలన్నీ ఉంది, ఇక్కడికి వెళ్ళొద్దు మనం ఇంకా. చూడండి, పద్దెనిమిది అయింది కదా, ఇరవై నాలుగు చదువుదాం. ఇరవై నాలుగు ఇందులోనే ఇరవై నాలుగు ఇప్పుడు
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాటులో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
ఇక్కడ కూడా చూడండి, అదే కనిపిస్తుంది. కనుక దేవుని యొక్క నిజమైనటువంటి తత్వం అనేది కూడా సంఘం ద్వారా ప్రభువారు అనుగ్రహిస్తున్నాడు. ఇరవై ఎనిమిది చదువుదాం. ఇరవై ఎనిమిదిలో
ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు
ఇక్కడ కూడా అదే తెలియజేస్తున్నాం. మళ్ళీ పంతొమ్మిదికి వెళ్దాం. పంతొమ్మిదిలో ఇందులోనే పంతొమ్మిది వచనం చదువుదాం.
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెననియు తండ్రి అభిష్టమాయెను.
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత చూడండి, తండ్రి యొక్క అభిష్టం ఏమై ఉన్నది? నిజముగా దేవుని యొక్క దైవత్వము, దేవుని యొక్క తత్వము సంగమం ద్వారా కూడా అనుగ్రహించబడుతుంది. ఇదే కొలసీలో మరో లాస్ట్ వచనం చదువుదాం. రెండో అధ్యాయము పదవ వాక్యం చదువుకుందాం. రెండో అధ్యాయం పదవ వచనంలో, మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు.
మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సయ్యున్నాడు.
ఆయన శిరస్సు అంటే ఆయనే ప్రధానం. నిజంగా తండ్రి అయినటువంటి దేవుడు యేసుప్రభు వారినే దేవుడుగా ఎందుకంటాడమ్మా? మధ్యాహ్నం తమ్ముడు మన కృష్ణపర తమ్ముడు దేవా అనేది ఎప్పుడు ఎలా అంటాం, ఎలా అంటారు? ఎక్కడున్నాడు దేవుడు? పైన ఉన్నాడు, కింద ఉన్నాడా? పైన ఉన్నాడు. నేను కూడా అది రాశాను, తమ్ముడు చెప్పిన దాన్ని మన హెబ్రీ పత్రికలో. ఎందుకంటే వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు, కొత్త మతంలోకి వచ్చారు కదా, వాళ్ళు యూదా మతస్థులు. ఇప్పుడేమో యేసుప్రభు వారిని ధరించుకున్న తర్వాత బాప్తిసాలు మరి ఆ పెంతెకొస్తు దినం పొందుకున్న తర్వాత మూడు వేల మంది ద్వారా మూడు వేల మందితో పాటు వీళ్ళందరూ కూడా చాలా దూరం వచ్చేసిన తర్వాత వీళ్ళకి డౌట్ వచ్చేసింది, మనం పొందుకున్నటువంటి ఈ కొత్త మతము నిజమైందా కాదా? ఇది కాదనుకుంటున్నారు కొంతమంది, అవును అనుకుంటున్నారు కొంతమంది, కొంతమంది వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నారు, వెళ్దాం అనుకున్న వాళ్ళు అనుకుంటున్నారు, కొంతమంది ఉందామా వద్దనుకుంటున్నారు. ఇలాంటి సందిగ్ధ వ్యవస్థలో అతను ఎంతో కలత చెంది, అతను ఎంతో భక్తిపరుడు, అతను ఎంతో బాధపడి ఎన్నో విషయాలు తీసుకొచ్చి వాళ్ళ ముందు ఇలాగ పరిచాడు. తమ్ముడు పొద్దున ఎలా పరిచాడు అన్నీ కూడా ప్రవచనాలు ఎలాగో ఏ పద్ధతిలో చదవాలి, ఎలాగ చేయాలని ఆ విధంగా ఆయన ఎంతో కష్టం కనిపిస్తుంది. ఒక రచయిత కష్టం ఆ పుస్తకంలో కనిపిస్తుంది. నిజం, నేను రాసిన పుస్తకాలు మీకు తెలిస్తే తెలుస్తాయి, ఎన్ని చదివాను అందులో వెనక లిస్ట్ ఇస్తాను, లిస్ట్ ఇస్తున్నాను. కనుక అవన్నీ స్టడీ చేయాలి, ఒక దానికి తీసుకురావాలి, ఒక రూపాన్ని ఇవ్వాలి. నిజంగా నా నాలుగో పుస్తకం అదిగో ఇదిగో తోకనది, దానికి ఎంత కష్టపడ్డాను అంత కష్టపడ్డాను. కనుక ప్రభువారు చూడండి, దేవుడైనటువంటి యెహోవా ఆయన ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నాడు, నేను ఒక్కడనే అని చెప్తున్నాడు. కానీ వీళ్ళందరూ కూడా ఎంతో ప్రయాసతో ముగ్గురుగా చెప్పడం చూస్తున్నాడు. ఒక మాట చెప్పి ముగిస్తాను. అతను పేతురు పత్రిక చదివిస్తున్నాడు, తెలుగులో వేసాడు, ఇంగ్లీష్లో వేసాడు, తర్వాత అదేంటిది గ్రీకులో వేసాడు. ఇక్కడ ఎట్టా ఉంది, అక్కడ అట్టా ఉంది, అక్కడ ఎట్టా ఉంది. అసలు ఎందుకురా నాయన, దేవుడేమో నా తప్ప వేరొక దేవుడు లేడని చెప్తుంటే, ఈయనేమో నాకు ఒక దేవుడు ఉన్నాడు రా బాబు అంటుంటే, లేదు లేదు నిన్ను కూడా దేవుడు చేస్తాం, ఊరేగిస్తాం, గొంతెనం లేక అనుకుంటున్నావు. కానీ ఎందుకు రానికి అంత బాధ? గ్రీకులో ఇలా ఉన్నది ఉంటుందిరా, అక్కడ థియోస్ అని రాశారు, అక్కడేమో ఏం చెప్తాం వాడికి అది చెప్పలేదు చెప్పలేదు, దీని అర్థాలు ఎత్తుక్కోవాలి. ఈ మధ్య ఎక్కడో నిఘంటు ఉందంట, పాతది సంస్కృత నిఘంటు, ఎంత ఉందంట, పద్దెనిమిది వందల సంవత్సరంలో రాశారంట. తెచ్చుకుందామా అనిపించింది నాకు. ఎందుకురా నీకు అంత బాధ, ఇప్పుడు సస్తున్నాము, పెద్ద వయసు వచ్చింది నీకు, కళ్ళు కూడా కనపడుతున్నాయి, నీకు ఎందుకురా, ఇప్పుడు నేను చాలా పుస్తకాలు ఉన్నాయి కదా అనిపించింది మనసు. గనక తేలికగా ఆ తర్జుమాదారులు కూడా అందుబాటులో ఉన్న పదాలను ఇచ్చారు. కొంచెం మనం సర్దుబాటు చేసుకుంటే ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుంది.
అమ్మాయి వాళ్ళు కూర వండారు అనుకో ఆడవాళ్ళు, కొంచెం బాగాలేదని నీ మనసులో ఉంది, ఇప్పుడు ఏం చెప్పాలి, బాగా వండే కానీ ఇంకా కొంచెం అది చేస్తే అదిరిపోద్ది అనగానే, ఆహా ఏం తగ్గిందండి, కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం కారం తగ్గింది, కొంచెం అల్లం తగ్గింది, ఎల్లిపాయలు తగ్గింది. ఆహా అయితే ఈసారి కొంచెం రెండు అల్లం కొంచెం వేయాలి, అవి వేయాలి, వేసి చక్కగా చేసుకు ఇప్పుడు ఎట్టుందండి అంటది, అదిరిపోయింది. కనుక వాళ్ళకి ఇంకా పని పెట్టాలి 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 అనుకుంటారు. కనుక వీళ్ళు ఏం చేయాలండి, అది ఏం బాగుంది, ఏం వంట నేర్పారు మీ అమ్మ మీ నాన్న అన్నట్లు కంటే ఇక వండదు కూడా వచ్చి పోద్ది. ఇక్కడ కూడా ఆ ప్రభాకర్ అన్న లేస్తుంటే నాకు అసలు పాపము ఆయనేమో సత్యాలు చెప్పాలని ఎంతగానో ఇబ్బంది పడిపోతున్నారు. ఇక్కడ చెప్తుంటేనేమో అసలు కొంతమంది విని కొంతమంది అన్నారు, ఏమండి అసలు ఇది దేవుడిది కాదు అంటున్నారు, అన్నీ ఉన్నాయి అంటే ఎన్ని ఉన్నాయి అంటే ఎన్ని ఉంటే నీకెందుకయ్యా, ఇను మెదలకుండా అన్నే చూడు నన్నే చూడు అంటే ఉప్పు అన్ని వేసి అల్లం వెయ్యి ఎల్లుల్లిపోయాయి నన్ను వేస్తే ఉందరా మజా అందంట. టాటా సాల్ట్ వేయాలా ఇంకో సాల్ట్ వేయాలా ఏదోటి వేసాయి. గనక తండ్రిని దేవుడి మాటలు దీవించిన మీ అందరకు వందనములు.